నియోజకవర్గ ప్రజలారా, మన గీతక్కయ్య జగన్ ముందు డ్రామా చాలా బాగుంది. నేను లోకల్ కాదట. సరే అక్కయ్య, గీతక్కయ్య, నా గ్రామం పిఠాపురం నియోజకవర్గంలో ఉందా లేదా? నీ గ్రామం కోనసీమలో ఉందా లేదా? ఏంటమ్మా మాటలేంటమ్మా? నేను అగ్రహారం హాస్పిటల్లో పుట్టాను నేను, మీరు కోనసీమలో పుట్టారు. మీరు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. నేను ఎక్కడ ఉన్నాను, ఇక్కడే ఉన్నాను, నా ఊరు ఎక్కడ ఊరు మీది? సరే పక్కకు పెడితే పాలిటెక్నిక్ కాలేజీ నువ్వు తెచ్చావా తల్లి గీతక్క? శాంక్షన్ నేను, జీవోలు చూసుకో, ఫౌండేషన్ నేను, ఓపెనింగ్ నేను, స్పోర్ట్స్ కాంప్లెక్స్ నేను, పిఠాపురం టౌన్కి ఏం చేసావు అక్క నువ్వు? వాటర్ స్కీమ్ నేను, సెంట్రల్ లైటింగ్ నేను. చెప్పడానికి ఇది ఉండాలి అక్కయ్య. నేను ఒకటి అడుగుతున్నాను, ఈ రైతులను మోసం చేసి 3 TMC నీరు నువ్వు తాండవకి ఎందుకు ఇచ్చావు అక్కయ్య? గీతక్కయ్య, ఏ పిఠాపురం రైతులు మీ ఊరు వాళ్ళు కాదనే కదా చేసావు నువ్వు. అదే కోనసీమ రైతులకైతే అలా మోసం చేస్తావా, అన్యాయం చేస్తావా అక్కయ్య? పురుషోత్తపట్నం ఎందుకు ఆపేశావు అక్కయ్య గీతక్కయ్య? ఎన్ని వందల కోట్ల రైతులు నష్టపోయారో తెలుసా మీకు? మీ అసమర్థత పాలన వలన, మీ తప్పుడు నిర్ణయం వలన. ఏలేరు ఆధునీకరణ పనులు ప్రారంభించిన స్కీమ్ ఎందుకు ఆపేశావు అక్కయ్య? మీ నాయకుడు చెప్పాడు కదా మళ్ళీ మొన్న 2 నెలల్లో ప్రారంభిస్తానని చంద్రబాబు ఇచ్చిన ప్రాజెక్ట్ని. ఇంతకంటే అన్యాయం ఈ పిఠాపురం నియోజకవర్గానికి చేసేవాడు ఎవడో లేడు. మీరు అభివృద్ధి చేయడం ఎవరైనా నడుస్తారు, నవ్వుతారు. పిలిస్తే పలుకుతావా? 5 ఏళ్ళు ఎక్కడున్నావు అక్కయ్య నువ్వు? కరోనాలో నువ్వు వచ్చావా? 54 గ్రామాల్లో ఎవరన్నా కరోనాలో గీత వచ్చిందంటే మేము ఓటు అడగం. 5 ఏళ్ళలో 54 గ్రామాల్లో ఎక్కడన్నా గీత వచ్చిందంటే మేము ఓటు అడగం. ఏంటక్క ఈ అబద్ధాలు? చాలా బాధగా ఉంది అక్కయ్య, నువ్వు ఇంత అబద్ధాలు ఆడతావు నీ వేళ తెలిసింది. కరోనాలో నువ్వు వచ్చావా? ఇంటికి వస్తే తలుపులేసి కూర్చుంటే చాలా అన్యాయం అక్కయ్య.